రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. రైతులు అధిక దిగుబడి పొందడం కోసం Nacro Biotech వారు Shakthi అనే ప్రొడక్ట్ ని మీ ముందుకు తీసుకొచ్చారు. ఇందులో ఏమేమి ఉంటాయి, అవి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. Shakthi ఇది ఆరు మిశ్రమాల యొక్క కలయిక. Humic, fulvic, seaweed, amino, silicon and organic carbon. ఇవి ఎలా ఉపయోగపడతాయి అంటే హ్యూమిక్ ఫల్విక్ గ్రోత్ కి, సీవీడ్ రూట్ డెవలప్మెంట్ కి, అమైనో ఫ్లవరింగ్ కి అండ్ ఆర్గానిక్ కార్బన్ భూమి గుల్లబారడంలో ఉపయోగపడుతుంది. ఇది ఉపయోగించడం వల్ల భూమి గుల్లబారడంతో పాటు రోగ నిరోధక శక్తిని మొక్కకు అందిస్తుంది. ఏ పురుగులు దరిచేరకుండా, ఏ పెస్ట్లు అవి దరిచేరకుండా ఉంటాయి. ఇది స్ప్రే చేయడం వల్ల సైడ్ బ్రాంచెస్ రావడం కానీ, పూత మంచిగా నిలబడడం కానీ, కాయ షైనింగ్ రావడంలో ఉపయోగపడుతుంది. ఇది ఏమేమి మోతాదులో దొరుకుతాయో తెలుసుకుందాం. ఒక లీటరు, ఐదు లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, యాభై లీటర్లు, రెండు వందల లీటర్లలో దొరుకుతుంది. ఒక లీటర్ ధర వచ్చేసరికి మూడు వందల యాభై, ఐదు లీటర్ల ధర వచ్చేసరికి పదమూడు వందలు అండ్ ఇరవై ఐదు లీటర్లు వచ్చేసరికి మూడు వేలు, యాభై లీటర్లు వచ్చేసరికి ఐదు వేలు. ఈ ఇరవై ఐదు లీటర్లు, యాభై లీటర్లు ఉచిత ట్రాన్స్పోర్ట్ కలదు. అండ్ రెండు వందల లీటర్లు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు ఉందన్నమాట. ఏ పంటలకి ఎలా వాడాలో తెలుసుకుందాం. ఇవి అన్ని రకాల పంటలకి వాడచ్చు. దాంతో పాటు పిచికారీ చేసేటప్పుడు ఒక లీటరు ఐదు లీటర్లు, ఒక లీటర్ని వంద లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అదే డ్రిప్కి ఇచ్చేటప్పుడు మాత్రం ఇరవై లీటర్లు, యాభై లీటర్లు, రెండు వందల లీటర్లని ఐదు లీటర్లు Shakthi తీసుకొని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని డ్రిప్కి ఇవ్వాలన్నమాట. ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే పిచికారీ అయితే ఏడు రోజులకు ఒకసారి. ఇది ఏ పురుగు మందుతో, తెగులు మందుతో అయినా పిచికారీ చేసుకోవచ్చు. కానీ డ్రిప్కి ఇచ్చేటప్పుడు మాత్రం పది రోజుల నుంచి పదిహేను రోజులకు ఒకసారి మాత్రం ఇవ్వాలన్నమాట. మరింత సమాచారానికై కిందిచ్చిన నంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.